Hello friends, welcome back to A P Updates official YouTube channel. Friends, ఈరోజు వీడియోలో ఏపీపీఎస్సీ నుంచి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఏపీపీఎస్సీ గ్రూప్ టూ సంబంధించి ఇక షెడ్యూల్ ప్రకారమే గ్రూప్ టూ పరీక్షల నిర్వహణ అంటూ కూడా ఏపీపీఎస్సీ అధికారులు అయితే స్పష్టం చేయడం జరిగింది. ఇక దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కొంత ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే ఇక ఏ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎనిమిది వందల తొంభై ఏడు గ్రూప్ టూ ఉద్యోగాలను నిర్వహించనున్న ప్రిలిమినరీ పరీక్ష వాయిదా పడుతుందంటూ జరుగుతున్న ప్రచారాన్ని ఏపీపీఎస్సీ ఖండించిందండి. ఇక షెడ్యూల్ ప్రకారం ఈ నెల ఇరవై ఐదవ తేదీన ఎగ్జామ్ జరుగుతుందని స్పష్టం చేసింది. సోషల్ మీడియాలో వచ్చే వదంతులను నమ్మకుండా అభ్యర్థులు పరీక్షకు సిద్ధం కావాలని సూచించింది. ఇక సిలబస్ సంబంధించిన తదితర వివరాల కోసం H T T P S slash P S C dot A P dot official వెబ్సైట్ని అయితే సందర్శించాలని ఏపీపీఎస్సీ అధికారులు అయితే స్పష్టంగా చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక అలాగే దీనికి సంబంధించిన మరింత ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్ ఉన్నటువంటి టెలిగ్రామ్ ఛానల్లో ఉంటుంది, లేదా పరిగే సుధీర్ గారి ట్విట్టర్ అకౌంట్ అంటే ఏపీపీఎస్సీ సభ్యులైనటువంటి పరిగే సుధీర్ గారి ట్విట్టర్ని అయితే ఒకసారి జాయిన్ అవ్వండి. దానికి సంబంధించిన అప్డేట్ కూడా అందులో ఉంటుంది, ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక మన ఛానల్లో వీడియోస్ అయితే ఎందుకు డిలే అయ్యాయి అంటే నా మొబైల్ వచ్చేసి రిపేర్లో ఉందండి. అందువల్ల నేనైతే కొంచెం వేరే వాళ్ళ మొబైల్ ద్వారా నేను షూట్ చేయని అంటే చెప్పడానికి ట్రై చేసా చేస్తున్నాను. ఫ్రెండ్స్, ఇక ఇంకొక టూ త్రీ డేస్లలో నా మొబైల్ రికవర్ అవుతుందండి. ఆ తర్వాత మీకు రెగ్యులర్గా వీడియోస్ అయితే అందజేయడానికి అయితే నేనైతే ఎంతో కృషి చేస్తానని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.